హాయ్ అండి అందరికి. వారానికి ఒక్కరోజు ఆదివారం పిల్లలు ఇంట్లో ఉంటేనే ఇల్లు పీకి పందిరేస్తారు, తలకాయ తింటారు కదా. అలాంటిది సంక్రాంతి కోసం అని చెప్పేసి పిల్లలు 10 రోజులు ఇంట్లోనే ఉండబోతున్నారు. 10 రోజులు ఇంట్లోనే ఉంటే వాళ్ళు చేసే గొడవకి మన బుర్ర ఎలా ఉంటుందో మనకే తెలీదు, ఇల్లు ఎలా ఉంటుందో ఇంకా అస్సలు తెలీదు. ఇల్లు పీకి పందిరేస్తారు. అలా వాళ్ళు మన జోలికి రాకుండా ఉండాలి, మన తలకాయ తినకుండా ఉండాలి, మనల్ని కొంచెం ప్రశాంతంగా ఉంచాలంటే వాళ్ళని ఫస్ట్ బిజీ చేయాలి. అందుకనే పిల్లల కోసం నేను వుడెన్ మ్యాచింగ్ స్టిక్ బోర్డ్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఇందులో మనకి 6 కలర్ స్టిక్స్ ఉంటాయండి. ఈచ్ వన్ వచ్చేసరికి 4 4 ఉంటాయి. కంప్లీట్ గా 24 వస్తాయి. ఇలా సర్కిల్ షేప్ లో బోర్డు ఇస్తారండి. దాంట్లో 24 హోల్స్ ఉంటాయి. 24 స్టిక్స్ కూడా మనం అందులో ప్లేస్ చేయాలి. డైస్ ఒకటి ఇస్తారు, దానిలో 6 కలర్స్ ఉంటాయి. ఏ కలర్ వస్తే ఆ కలర్ స్టిక్ మనం తీయాలి. గేమ్ ఇద్దరు ఆడతారండి. గేమ్ అంతా అయిపోయే లోపల ఎవరి దగ్గర ఎక్కువ స్టిక్స్ ఉంటే వాళ్ళు విన్ అయినట్టు. మా పిల్లలిద్దరికి అయితే ఈ గేమ్ చాలా బాగా నచ్చింది. మంచిగా టైం పాస్ అవుతుంది. నా జోలికి రాకుండా చక్కగా ఆడుకుంటున్నారు. ఫన్ ఒకటే కాకుండా ఈ గేమ్ ఆడడం వల్ల పిల్లల మెమరీ పవర్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఈ కలర్ మ్యాచింగ్ వుడెన్ బోర్డ్ మీకు కూడా కావాలి అంటే ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే లైక్ చేయొచ్చు కదా.